హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను tomato chutney నేను ఏ విధంగా చేస్తాను అనేది చూపించబోతున్నానండి. మీకు ఆల్రెడీ తెలిసినట్టయితే ప్లీజ్ స్కిప్ చేయండి ఈ వీడియోను. కానీ నేను ఏ పద్ధతిలో చేస్తున్నాను అనేది మీరు చూడాలి అనుకుంటే ప్లీజ్ వాచ్ ఫుల్ వీడియో అండి. అండ్ మీకు వీడియో ఏ నిమిషమైనా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి అండ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ tomato chutney అనేది మనకి దోశల్లోకైనా రైస్లోకైనా బాగుంటుందండి. ప్రొసీజర్ అయితే చూసేద్దాము. నేను ఈ చట్నీ కోసము నువ్వులైతే యూజ్ చేస్తున్నానండి. మీరు నువ్వులకు బదులుగా పల్లీలైనా యూజ్ చేయొచ్చు. నేను రెగ్యులర్గా అయితే నువ్వులే ఎక్కువ యూజ్ చేస్తాను. ఎందుకంటే నువ్వులు అనేది మనకి హెల్త్కి చాలా మంచిదండి. మనకి రెగ్యులర్ డైట్లో తీసుకున్నా కానీ బా మంచి బెనిఫిట్స్ వస్తాయి మన బాడీకి. ఈ నువ్వులు వితౌట్ ఆయిల్ ప్లెయిన్గా కొద్దిగా రోస్ట్ చేసుకోవాలండి, చిటపటలాడే వరకు. ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి అయితే తీసుకోవాలి. అదే సేమ్ ప్యాన్లోకి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని నేను ఇక్కడ నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి అయితే వేసానండి. తుంపుకొని వేసుకోండి. దీంట్లోనే నేను కరివేపాకు కొద్దిగా హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి మరీ ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఇంకొక రెండు యాడ్ చేసుకోవచ్చు. తక్కువ కారం తినేవాళ్ళు ఒకటి రెండు తగ్గించుకోండి, అది టేస్ట్ని బట్టి అండి. ఇక్కడ టమాటాలు వచ్చేసి నేను నాలుగు టమాటాలు తీసుకున్నాను, మీడియం సైజ్వి. ఒక టమాటాని రెండు రెండు సగాలుగా అయితే కట్ చేసుకున్నాను అన్నమాట ఈ విధంగా. ఎందుకనేది నేను ఇప్పుడైతే చెప్తాను. ఒక టమాటాను వచ్చి టూ పీసెస్గా కట్ చేసుకొని ఇలా స్ప్రెడ్గా నీట్గా పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకుంటే మనకి మెత్తగా మగ్గుతాయి అన్నమాట. ఒక్క రెండు నుంచి మూడు నిమిషాలు మూత పెట్టుకుంటే టమాటాలు అనేది ఈ విధంగా మనకి మగ్గిపో దీంట్లో నుంచి మనకి వాటర్ కూడా బయటకు వస్తుంది అనమాట టమాటాల నుంచి. ఇప్పుడు చూస్ కొద్దిగా సాల్ట్ అయితే చల్లుకుంటున్నాను. ఇంకొద్దిగా మెత్తగా అవుతాయి సాల్ట్ వేయటం వల్ల టమాటాలు. చూస్తున్నారు కదా, మనకి మాడవు మూత పెట్టుకుంటే దా టమాటాల్లో ఉండే వాటర్ కూడా బయటకు వస్తుందన్నమాట. అన్నిటినీ కొద్దిగా ఇలా అడ్జస్ట్ చేసుకుంటే ప్యాన్కి టచ్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. అదే నాన్ స్టిక్ అయితే ప్యాన్కి ఏమీ అంటుకోవండి. నాన్ స్టిక్ రెగ్యులర్గా యూజ్ చేయట్లేదు కాబట్టి నేను ఇవి యూజ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, పీల్ ఎంత ఈజీగా అయితే వస్తుందో. పీల్ లేకుండా తినాలి అనుకున్న వాళ్ళైతే కొంతమంది పిల్లలైతే తొందరగా తినరు. అలాంటప్పుడు పీల్ తీసేసుకొని తినాలి అనుకున్నప్పుడు ఈ షేప్లో కట్ చేసుకుంటే మనం పీల్ అనేది తీయటం చాలా ఈజీగా ఉంటుందండి. తినని వాళ్ళు tomato chutney పీల్తో తినని వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. నేను కొన్నిటికే తీసానండి. నేనైతే పీల్ యూజ్ చేసే చేస్తున్నాను అనమాట. మీకు చూపించడం కోసము పిల్లల పిల్లల కోసమని ఇట్లా పీల్ అనేది ఎలా తీయాలి అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు పీల్ తీసేసిన తర్వాత ఇంకా తొందరగా ఫాస్ట్గా మగ్గుతాయండి టమాటాలు. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా అంటే కొద్దిగా ఇంకా ఫాస్ట్గా మగ్గుతాయి అన్నమాట.
సాల్ట్ అయితే కొద్దిగా మిడిల్లో యాడ్ చేసాం కదండి, ఇంకా సాఫ్ట్గా అయిపోతాయి ఫాస్ట్గా టమాటాలు. ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ఏమీ మా డ్రైగా అవ్వనవసరం లేదు. ఇంకొకసారి మూత పెట్టుకుంటే మనం చిదిపిన తర్వాత ఇంకా ఎక్కువ వాటర్ వచ్చేసినాయి చూస్తారు కదా, చాలా తొందరగా మగ్గిపోతాయి టమాటాలు అనేవి. ఇప్పుడు మనం దీన్ని ఆరబెట్టుకోవాలండి. ముందుగా నువ్వుల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాము కదా, అవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లో తీసుకున్నవి మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి నువ్వుల పౌడరు. దీంట్లో వచ్చేసి మనము టమాటాలు, కరివేపాకు, జీలకర్ర వేసి మిక్సీ చేసాము. దాంట్లోకి సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇది ఓన్లీ పౌడర్ కోసం సరిపోయేంత సాల్ట్ మాత్రమే యాడ్ చేసుకోండి, ఎందుకంటే టమాటాలు ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసాము. మిర్చిని పేస్ట్ చేసి పక్కన పెట్టుకొని తర్వాత ఆరిన ఆరిన టమాటాలను కూడా మిక్సీ జార్లో వేసుకొని కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, పుదీనా ఉన్నా కానీ పుదీనా అయినా వేసుకోవచ్చండి. ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఈ రెండిట్లో ఏది యూజ్ చేసినా కానీ బాగుంటుంది. అలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కచ్చపచ్చగా కావాలనుకున్న వాళ్ళు కచ్చపచ్చగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. అది మన అది కూడా మన టేస్ట్ని బట్టి ఉంటుందండి. చట్నీ అనేది ఏ విధంగా తినాలి అని కొంతమంది పిల్లలైతే అట్లా కచ్చపచ్చగా మిక్సీ వేసామంటే నోటికి తగులుతా తినరనమాట, ఊసేస్తూ ఉంటారు. పిల్లల కోసమని నేను ఇట్లా మెత్తగా గ్రైండ్ చేశాను. దీనికి తాలింపు పోపు అయితే వేస్తున్నామండి. తాలింపు దినుసులు, చిన్నులపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసాము. ఈ తాలింపులోనే మనం మిక్సీ పట్టుకున్న tomato chutney వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. తాలింపు అనేది ఏ చట్నీకైనా కానీ మంచి టేస్ట్ని యాడ్ చేస్తుంది అనమాట. స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. ఇలా మనం చేసుకున్న దానికి ఒక బౌల్లో తీసుకొని దీన్ని ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చింది అనేది ప్లీజ్ కామెంట్లో షేర్ చేయండి. అండ్ మీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.